హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆషాఢం ఆఫర్లు, శ్రావణం సందళ్ళు, వెరసి ఆడవాళ్ళ చీరల ముచ్చట్లు, మనకేమో వర్కులు. చూసారా ఫ్రెండ్స్, చాలా వర్క్స్ ఆర్డర్ వచ్చాయండి. కొన్ని అయితే చేశాను, మీకు చూపిస్తాను. చూస్తున్నారా, ఇది కట్ వర్క్ అన్నమాట. చూడండి, ఇలా కట్ వర్క్ వస్తుంది అన్నమాట. హ్యాండ్స్ ఇలాగా ఆవిడకి ట్వెల్వ్ ఇంచెస్ లెంగ్త్ కావాలన్నారు. సో అలా డిజైన్ చేసామన్నమాట. ఇదేమో ఇది కూడా కట్ వర్కేనండి. ఇప్పుడు కట్ వర్క్ ఫ్యాషన్ కదండి. చూస్తున్నారా work, copper and navy blue అండి శారీ. సో మనం ఆ రెండు యూస్ చేసి కొంచెం సిల్వర్ కూడా ఉంది అక్కడ, సిల్వర్ అవుట్లైన్ ఇచ్చామన్నమాట. బ్లౌజ్ హ్యాండ్ అయితే ఇలా వచ్చేస్తుందండి. నెక్ వచ్చి ఇలా వచ్చింది. వన్ సైడ్ డిజైన్ అండి ఇది. చూస్తున్నారు కదా, వన్ సైడ్ హెవీ పెద్ద వర్క్ వచ్చిందనమాట, వన్ సైడ్ చిన్న వర్క్ వచ్చిందనమాట. చూస్తున్నారా డిజైన్ బాగుంది కదా. అలాగే ఇంకొక డిజైన్ అండి. ఇది ఎల్లో శారీ వచ్చింది, గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. పెద్దగా కలర్ కాంబినేషన్ లేదు, హ్యాండ్స్ ఇలాగా నెక్ ఇలాగా వచ్చిందనమాట.